గైస్, పైన ఉన్న వ్యక్తి కనిపిస్తుంది కదా, ఇతని పేరు అతుల్ అన్నమాట. ఈయన ఒక ఏఐ డెవలపర్. ఈయనకు పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు. సో ఇప్పుడు మన దేశంలో సగం కంటే ఎక్కువ మంది ఇతని గురించే మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇతనిది డివోర్స్ అయింది, హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు విడిపోయారు. కోర్టులో ఏమన్నారంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇవ్వాలా ఆడపిల్లకు అనేసి చెప్పారు అతుల్కి. అతుల్ ఏం చేసిండు, ఎవ్రీ మంత్ ఫార్టీ థౌజండ్ ఇస్తుండే, కానీ ఆడపిల్ల డిమాండ్ చేసిండు టూ ల్యాక్స్కి. అతుల్ కట్టక ఆయన సూసైడ్ చేసుకుండు. ఆ ఆడపిల్ల వాళ్ళ అమ్మ నాన్న తండ్రికి చాలా టార్చర్ పెట్టిండు, ఇతను సూసైడ్ చేసుకుండు. ఇది ఎక్కడ వరకు కరెక్ట్ మీరే చెప్పండి. ఇది నేను వీడియో చేస్తుందే మొగల కోసం, ఎందుకంటే ఆడోళ్ళ కోసం she team ఉంది, ఆడోళ్ళ కోసం చాలా అంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. మన గవర్నమెంట్ కూడా ఆడోళ్ళకి చాలా సపోర్ట్ చేస్తుంది. బట్ నేను చెప్తుంది ఏంటంటే మొగుల కోసం ఏం లేదు, సూసైడ్ ఒకటే ఆప్షన్. సో గైస్, మీరు మంచిగా ఉండండి. మా వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి, వీడియో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.